Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు Swami Om Swaroop గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
శుభాశీస్సులు. దివ్య సంపన్నులు, భక్తులు, ప్రజలు, దివ్య స్వరూపులకి దివ్యాశీస్సులు.
ఆత్మ విషయానికి వస్తే ఆత్మ మామూలుగా అంటే చనిపోయిన తర్వాతే శరీరాన్ని విడుస్తుంది అని చెప్పి అందరం విశ్వసిస్తూ ఉంటాం. కానీ బ్రతికుండంగా కూడా ఆత్మ ఒక శరీరం నుంచి ఇంకొక శరీరంలోకి ప్రయాణం చేయవచ్చా?
చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఈ కలియుగంలో చేయడానికి అవకాశాలు తక్కువ.
ఉమ్,
ఎందుకంటే ఎవరు కూడాను సరి అయిన పద్ధతుల్లో ధ్యానము, సాధన, పూజ విధానాలు ఇవేవి ప్రవర్తన ఏమీ లేవు.
ఉమ్,
అందుకని ఒకాన అంటే కొంచెం వెనక్కి కనుక వెళితే శంకర భగవత్పాదుల వారి టైంలో, తర్వాత విక్రమార్కుల వారి టైంలో ఇంకా కొంచెం వెళ్తే అలా ఉన్నది.
ఉమ్, ఉమ్.
దానికి సాధన, ఆత్మ సాక్షాత్కారం పొందడము, ఆ కార్యక్రమాలు అప్పట్లో ఎక్కువగా చేసేవారు. అప్పుడు దైనందిక జీవితంలో అదొక డ్యూటీగా ఒక పద్ధతిలో చేసే గురువులు చెప్పేవాళ్ళు ఉండేవారు.
అంటే నిత్యము అలాంటివి జరుగుతూ ఉండేవి ఆహాహా.
అప్పట్లో అవి కామన్ అన్నమాట. ఏంటంటే దాన్ని మనం కొన్ని పదాలు కూడా విన్నాం, పరకాయ ప్రవేశము అని మాటలు మాట్లాడేవారు.
అవును.
ఇప్పుడు కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియపోవచ్చు.
ఉమ్, ఉమ్,
పర అంటే వేరొకటి, కాయము అంటే శరీరము, ప్రవేశించడం.
ఉమ్.
ఒక మనిషి ఉండగా ఈ శరీరంలోంచి కూడా ఇంకొక శరీరంలో వెళ్ళగలడు, వారితో కొన్ని పనులు కూడా చేయించగలరు.
ఆ.
అదంతా ఏంటంటే యోగశాస్త్రం, రహస్యమైన యోగశాస్త్రంలో ఆ పొందిన గురువులు చెప్పేటువంటి తర్ఫీద్ అంటాం కదా, అలాంటివి చేసే దాన్ని బట్టి అడ్వాన్స్ యోగా పద్ధతుల్లో అదంతా రహస్యమైనటువంటి ఇదనమాట సాధనలు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఎవరు పడితే వాళ్ళు నేర్చుకోవడం కాదు కాదు ఆ సాధనలు ఉన్నాయి.
ఓకే.
అయితే ఇప్పుడు బ్రతికుండగా కూడా మనం ప్రయాణం చేయొచ్చు.
ఉమ్.
అంటే ఈ స్థితి పొందిన వాళ్ళు, పొందకుండా అంటే ఏమీ కావు.
ఆ.
అరా ఆవగింజంత కూడా వాళ్ళు కదలరు, అలాగే ఉంటారు.
ఓకే.
ఆ సాధన చేసిన తర్వాత, సాధించిన తర్వాత తప్పకుండా విశ్వాలు కూడా ప్రయాణం చేయొచ్చు.
అంటే ఈ రకంగా ఒక బాడీలోంచి ఒక బాడీకి ప్రయాణించడం ఇది నిత్యము జరగటం అంటే దేనిని ఉద్దేశించి ఇది?
వాళ్ళకి తెలీదు ప్రవేశించిన అంటే వాళ్ళు ఆ యోగము తెలుసుకున్న తర్వాత, సాధన చేసిన తర్వాత దాని మీద పట్టు వస్తుంది, విశ్వశక్తితో కనెక్ట్ అయిపోతారు.
హ్మ్.
విశ్వాంతరాలలో ఎక్కడైనా కూడా సర్వవ్యాప్తి తేజోమయములో ఉండేటువంటి తేజస్సు, దాన్ని మనం ఎనర్జీ అంటాం కదా.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ ఎనర్జీ యొక్క మరి పుంఖాలు పుంఖాలుగా విశ్వమంతా వ్యాపించు. సరే, గతంలో సూర్యోపాసన గురించి కూడా మనం మాట్లాడాము.
హ్మ్.
వాటిని కూడా చేయడం వల్ల వారికి విశ్వంలోంచి మనము కనెక్ట్ అవ్వడం తేలిగ్గా వస్తుంది.
హ్మ్. ఆ!
ఇప్పుడు మనం ఇది మూడో డైమెన్షన్లో ఉన్నాము. ఈ మధ్య కాలంలోనే నాలుగు ఐదు డైమెన్షన్లు జర్మనీసు, తర్వాత యుఎస్లో, తర్వాత చాలా కంట్రీస్లో కనుక్కుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కొంతవరకు వారు సఫలీకృతులయ్యారు.
ఓకే.
మన వాళ్ళు ఎప్పుడో ఇవన్నీ కనుక్కోవడం, ఎప్పుడో సాధన చేయడం.
హ్మ్.
మరి ఆంజనేయుల స్వామి వారు, మరి రావణ బ్రహ్మ అలాంటి వాళ్ళు కూడా వారు డైమెన్షన్స్, తర్వాత నవ వ్యాకరణాలు కూడా వారు పండితులు కూడాను తెలుసుకోవడం, వాళ్ళ కారణ జన్ములు వాళ్ళు.
హ్మ్.
అందుకని వారి గురించి మనం ఇంతవరకే తీసుకుందాం. ఈ డైమెన్షన్స్ అనేటువంటిది వలయాలు.
హ్మ్.
మనం ఇప్పుడు కూడా సాధనలో ఇవన్నీ వస్తాయి. మనం థర్డ్ డైమెన్షన్లో ఉన్నాం కదా, ఫోర్త్ ఫిఫ్త్ కూడా మనం ఇప్పటివరకు కొంతమంది సిక్స్త్ డైమెన్షన్స్ కూడా కొన్ని బుక్స్ కూడా రాశారు.
వెళ్ళొచ్చు. హ్మ్.
అది వాళ్ళ వాళ్ళ అనుభవాలు అందరికీ చూపించడానికి తేలికగా ఉండదు. ఏదైనా ఫోటో ఉంటే చూపించవచ్చు. వాళ్ళ అనుభవాలు, ప్రయాణాలు, ఆత్మ ప్రయాణాలను బట్టి ఆ యొక్క స్థితులు తెలుస్తాయి. గతంలో కూడా మన కృష్ణ భగవానులు వారు కూడా పద్నాలుగు లోకాల్ని మనకి వారి తల్లిగారికి దర్శనం చేయించడం జరిగింది.
హ్మ్. చూపించు.
అది కూడా పద్నాలుగు డైమెన్షన్స్ కింద లెక్క, వలయాలు అంటే ఆ ఆవరణలు.
హ్మ్. ఓకే. ఓకే.
అలాగే ఇంకా తపస్సు చేసిన వాళ్ళు మరి ఇంకా పైకి గనక వెళ్ళగలిగితే సాధనతో తేజోలోకాలు ఉన్నాయి, బ్రహ్మలోకాలు ఉన్నాయి, కృష్ణలోకాలు ఉన్నాయి, శివలోకాలు ఉన్నాయి, గణపతి స్వాముల లోకాలు ఉన్నాయి, ఇలా చాలా ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అందుకని కింద కూడా ఉన్నాయి. మనం ఈ లోకాల గురించి ప్రత్యేకించి ఒకసారి ఎన్ని కావాలో, ఎన్ని మనం చూడగలిగామో ఇప్పటి వరకు ఒక మూడు వందల డైమెన్షన్స్ కనుక్కున్నారు.
మాట్లాడుకుందాం. హుహు.
త్రీ హండ్రెడ్ it's చాలా పెద్ద నెంబర్.
అవును.
మనకి మామూలుగానే మూడు నెంబర్లో ఉన్నాం, కానీ వాళ్ళందరూ కూడా వారు శంబలలో ఉండే వాళ్ళకి మరి కైలాస్ మానస్ సరోవర్లో మరి దా ఈ మధ్యకాలంలో చాలా విశేషాలు వాటి గురించి చెప్పడం జరుగుతోంది.
హ్మ్.
చాలామంది మరి వెళ్ళొచ్చామని కూడా చెప్తున్నారు.
అవును.
మరి వారు వెళ్ళొచ్చారేమో మరి మాకు తెలీదు, ఎందుకంటే వారి పర్సనల్ విషయాలు అవి.
హ్మ్.
వారు ఎవరన్నా తీసుకెళ్ళి తీసుకెళ్ళిన వాళ్ళని కూడా వీళ్ళని తీసుకెళ్ళామని మామూలు మేము కూడా చూసి వచ్చామంటే కూడా కొంత నమ్మడానికి వీలుంటుంది.
అంటే వెళ్ళడానికి లేదంటున్నారా?
వెళ్ళడానికి లేదంటే కైలాస్ మానస్ సరోవర్కు వెళ్ళొచ్చు.
హ్మ్.
అక్కడ తర్వాత అది ఈ మామూలు చక్షువులకి కనబడదు.
మీకు యోగం చేసి ఒక స్థితిలో ఉన్న వాళ్ళకి, ఆ మహనీయులకి, కారణ జన్ములకి ఆ యొక్క ప్రపంచము, ఆ యొక్క విశ్వ తేజస్సుతో కూడినటువంటి శంబల నగరాన్ని వాళ్ళు చూడగలుగుతారు.
హ్మ్. ఓకే.
వారు కూడా వాళ్ళని ఆహ్వానిస్తారు. అలాంటి వ్యక్తులనే ఆహ్వానిస్తారు. మామూలు వాళ్ళు అసలు కనబడదు.
అవును.
అది మనం తెలిసిన విషయమే.
హ్మ్.
అందుకని ఈ యొక్క విశేషమైనటువంటి డైమెన్షన్స్ గురించి, తర్వాత పరకాయ ప్రవేశం లోతుగా ఊరికే ఇప్పుడు పరిచయం చేశాను.
హ్మ్.
వాటి యొక్క అనుభవాలు ఎలా ఉంటాయి, ఆ విద్యలు ఎలా నేర్చుకోవడానికి అవకాశాలు ఉండేవి, ఇప్పుడు లేవు.
హ్మ్. ఇప్పుడసలు లేదు.
ఇప్పుడు మనం విని సంతోషించడమే.
హ్మ్. హ్మ్.
దేవుణ్ణి చూపించమంటే చూసే వాళ్ళకి అనుభవం ఉండొచ్చు, అందరికీ చూపించడానికి వీలు కాదు.
అవును.
వాళ్ళ గుణాలు, బుద్ధులు, వ్యవహారాలు ఇవన్నీ వేరేగా ఉంటాయి.
హ్మ్.
అందుకని ఈ సమాజంలో, ఈ కలియుగంలో చాలా కష్టతరము. అందరూ అంత తేలిగ్గా దర్శనాలు చేయలేరు. అందరి దేవుళ్ళకి అందరి ఇష్టమే. వారి వారి కృప కావాలి అంటే వారు కష్టపడి వారి యొక్క సాధనతో సాధించడం కొంతవరకు.
అవును.
అందరికీ సాధన చేసినా సాధ్యం కాదు, తేలిగ్గా చెప్పాను.
సాధ్యపడదు.
అందుకని ఎవరెవరు సాధన చేస్తారో వారికి ఆ ప్రయాణంలో మరి కొంత భాగాన్ని వారు ప్రయాణాన్ని ప్రయాణించడం వల్ల వారికి అనుభవంలోకి రావడానికి, ఆ యొక్క అనుభవించి ఇతరులకు చెప్పడానికి వీలవుతుంది. ఇవన్నీ కూడాను మామూలు విషయాలు లా ఉండవు. ఇవి నమ్మరు. ఇప్పుడు ఈ కలియుగంలో ఇలాంటి వాటికి నమ్మేవాళ్ళు ఉన్నారు, లేరని కాదు.
నమ్మ నమ్మరు. హ్మ్. హ్మ్.
ఎక్కువ మందికి వీటి మీద దృష్టి పెట్టడానికి కూడా సమయం లేదు.
అవును.
మంచి విషయాలు వినడానికి సంస్కారమైనంత మైన వి అనుభవ యోగ్యమైనటువంటి శ్రవణానందాన్ని కూడా వాళ్ళు పొందలేరు.
హ్మ్.
భగవంతుడి మాటలు వినడమే తక్కువ.
అవును.
ఉన్నాయంటే నువ్వు చూపిస్తావా, నువ్వు చూసావా అని అడుగుతారు.
అవును.
నాయనా ఇలా చేసుకుంటే చూడొచ్చు అంటే ఇక వాళ్ళు ఈజీగా తీసుకుంటారు, కానీ ప్రయాసపడరు, ప్రయత్నం కూడా చేయరు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి భగవంతుడు కనపడరు, మంచి అలవాట్లు జరగు, సత్సాంగత్యం కూడా దొరకదు. ఇది కలియుగంలో మరి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం సాధన చేస్తే తప్పకుండా సాధించవచ్చు, ఆ భగవంతుడి పరాత్పరి కృప పొందొచ్చు. మరి మీరందరూ పొందండి, సాధన చెయ్యండి, ధన్యులు కండి, మీ యొక్క ఈ కారణ జన్మకి కృతార్థులు కండి. శుభం.
ధన్